Hi, hello, welcome to my channel Telugu home gardening. ఈరోజు మన గార్డెన్లో కొన్ని కూరగాయలు ఉన్నాయి, అవేంటో చూసి హార్వెస్ట్ చేసుకుందాం. కొయ్యి కాకరకాయలు ఉన్నాయండి. ముందు కాకరకాయలు పోద్దాం. నేను పట్టుకుంటా, ఇవి పట్టుకొని కొయ్యాలంటే నీ వల్ల అవుతుందే. ఇటు సైడ్ ఈజీయా. ఇక్కడ ఉన్నాయి చూడు, దాంట్లో పెట్టేసుకో. కాకర తీగ ఎందుకో ఎర్ర ఎర్రగా అయిపోతుందండి. మరి వర్షాలకైంది అర్థం కావట్లా, మరి బలం సరిపోక అర్థం కావట్లా, ఎందుకో కొంచెం ఎర్ర ఎర్రగా అయిపోతుంది. కాయలు కూడా బాగా ఎదగట్ల. అందుకే ఉన్నంత వరకు కోసేద్దాం, కోసేదన్న మంది వేస్తే చూద్దామని చెప్పేసి కోసేస్తున్నామండి. ఇగో ఇక్కడ ఈ తీగ కొన్ని ఉన్నాయి, ఇవి మాత్రం బలంగా వచ్చినాయి. మరి ఫస్ట్ కావటానా మంచి బలంగా వచ్చినాయి అండి కాయలు అయితే. చిన్న చిన్న తీగ తెక్కండి ఈజీ. కొంచెం పెద్ద గ్రో బ్యాగ్ లో పెట్టటానో ఏమో మంచి హెల్దీగా ఉన్నాయండి కాయలు. అవి పట్టుకో ఈజీ, అట్లా నాకు ఇవ్వు, లేకపోతే ఇగో ఆడుంది చూడు, చాలా ఉన్నాయండి ఈ చెట్టుకైతే. కింద ఉన్నాయి ఆకుల్లో చాలా ఉన్నాయి ఈజీయా, చూసుకోయి. అటు సైడు అయ్యో అక్కడ. అబ్బా సౌండ్లు మాత్రం మస్తు వస్తున్నాయి. కోసి చూడు, ఆకుల్లో కనపడవు, గ్రీన్ బాగా గ్రీన్ గా ఉన్నాయి కదా. ఇది గ్రో బ్యాగు బాగా పెద్ద గ్రో బ్యాగ్ అండి, బాగా మంచిగా గ్రో బ్యాగ్ పెద్దది కావటానో ఏమో కాయలు కూడా చాలా బాగా వచ్చినాయి అండి వీటికి. ఇగో అవుతున్నాయి ఈజీగా పైన ఈ పెద్దది కోసేయి. ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది చూడు, ఇగో ఇక్కడ చెట్ల ఆకుల్లో ఉంటాయి చూసుకోయి. ఇంకా ఉంటాయి చూడు కింద, ఇటు ఇక్కడ ఉన్నాయి చూడు, కనిపిస్తాం లేదా? చూడండి ఎంత బాగుందో తీగ, నేల మీద పాకినట్టే పాకింది. ఆకుల్లో కనపడవు ఈజీగా కాకరకాయలు. అదిగో ఇంకోటి ఉంది.
ఏడొకటి ఉంది, ఈ తీగ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉన్నది కొయ్యి. అదేందో ఏందో కొట్టేసినట్టున్నది.
కోతులు కోతులు వస్తున్నాయి.
కొయ్యకు చిన్న పిండి అది. అక్కడ ఉన్నది ఎక్కడో తీగ కొన్ని ఉన్నాయి, చిన్న తీగ ఇది, చిన్న చిన్న కాయలు, కానీ ఇవే బాగుంటాయి టేస్ట్. కింద ఇంకోటి ఉన్నది చూడు, కింద అదిగో ఇటు సైడ్.
కింద నుంచి పడుతుంది.
తీగ తక్కువ ఉన్నా
పోయినా?
కొయ్యి, మళ్ళీ అది ఎర్ర పడిపోతుంది. ఇంకా దోసకాయలను కొంచెం గోంగూర ఏది అది వద్దులే, మరి అంత చిన్న పిండి కదా ఉన్నాయండి. తీగ కొంచెం దోసకాయలు అంత అయిపోయినాయి అండి. దోసకాయలు మాత్రం బాగా వచ్చేసినాయి అని అయిపోయినాయి. కొన్ని కొన్ని ఉన్నాయి. మొన్న రెండు కోసాను ఇంకా తీగ తీసేద్దామంటే మళ్ళా పడుతున్నాయండి పిందెలు. గ్రో బ్యాగ్, పెద్ద గ్రో బ్యాగ్ మంచిగా అయిపోయింది. వర్షాలు పడక ముందు నుంచే స్టార్ట్ అయిందండి తీగ. అసలు పిచ్చి కాయలు కాసింది, బాగా కాసినాయి, అయిపోయినాయి. మళ్ళా కొత్త తీగ వస్తుంది, దానికి కాస్తాయి. కొంచెం గోంగూర పచ్చడి కూర ఉందండి, ఇక్కడ గోంగూర ఉందండి, కొంచెం గోంగూర కోద్దాం. మొన్న ఒక రోజు కోసేది, రెండో సెకండ్ టైం అండి గోంగూర కొయ్యటం. పట్టుకోనా నేను కోసే. ఈ విజయ తులసమ్మ వాళ్ళు పెట్టిందేనండి గోంగూర. లేకపోతే నేను వచ్చి పెట్టే ఊరు నుంచి వచ్చి పెట్టేసరికి చాలా లేట్ అయిపోయాయి. కొన్ని కొన్ని చచ్చిపోయినాయి, మళ్ళా ఇప్పుడు పెడుతున్నాను. కొన్ని మొలుస్తున్నాయి, మళ్ళా ఎండలు వచ్చేస్తుంది బాగా. ఎండలకి కొంచెం పర్వాలేదులే కానీ ఇంకొక నెక్స్ట్ కూడా ఎక్కువ రావులేండి. సెకండ్ టైం థర్డ్ టైంకి ఏమన్నా కొంచెం వస్తాయి, హార్వెస్ట్లు ఎక్కువ వస్తాయండి. ఇప్పుడు అయ్యో కొన్ని ఉన్నాయి, ఇంకా కోసేద్దాంలే. విజయాకి ఇష్టం హార్వెస్ట్లు చేయటం, అసలు ఊరికే కొద్దాం వదినమ్మ కొద్దాం వదినమ్మ అంటది. నాకేం కొన్నే ఉన్నాయి కదా, నేను తర్వాత కొద్దాం అంటే ఏం కాదులే. అక్కడికి వెళ్ళి ఈజీ ఆ చెట్టు కట్టి మొన్న కొంచెం కోసినా అంతా కొయ్యలే కదా, కొంచెం కొంచెం కొయ్యాలి ఈజీయా. కొంచెం వచ్చినా కోసేసి మళ్ళా కదిలిచ్చి ఏదన్నా ఎరువు వేస్తుంటేనే వస్తుంటాయి. మన కుండీలలో అలాగే ఉంచేస్తే రావు, ఎన్ని ఉంటే అన్ని కోసేసుకుంటూ ఉండాలి. ఎప్పటికి అవసరం ఉన్నా లేకపోయినా కోసేస్తానే ఉండాలి. నేను పట్టుకుంటే చిన్న అట్లా కాడలతో సహా కిల్లనట్టు అనుకో, అట్లా కోసేసినట్టుగాను మళ్ళీ ఇగుర్లు వస్తాయి. వాళ్ళ ఆశ్రమం విత్తనాలు తెమ్మన్నా మరి ఖమ్మం పోయిండా?
ఆ చెట్టు పీకేయాలి, ఇది ఎందుకు ఎర్రబడిపోయింది. ఇది కాదు, ఇది ఇది. చాలా వచ్చింది మొన్న కోసినా కూడా. తొందరగా భలే వర్షం పడదుగా, ఎమ్మటే ఎరువు వేసేసినాం కొంచెం. అయ్యయ్యా అలా కోస్తే తొందరగా ఎగురు రావిసి. చిన్నగానే కోయలే, మెల్లగానే ఆఫ్ చేసి కోసాక చూపిస్తాను. అక్కడ ఉన్నాయి 2-3 చెట్లు, ఇక్కడ కొంచెం ఉన్నదండి 2 చెట్లు. మెల్లగా మెల్లగానే కోసే, చెట్టు తెంపనీకు. అసలే ఇప్పుడు మన దగ్గర చెట్లు మనం పెట్టి పెంచి పెద్ద అయ్యేసరికి ఎప్పుడా అని చూస్తున్నాం. ఉన్నాయి కూడా తెగిపోయినాయి అనుకో, మళ్ళా లేట్ అయిపోతుంది. ఎండలు బాగానే ఉంటున్నాయి, లిక్విడ్లు ఇవ్వాలి. నిన్న కల్పించినాం, అది ఇద్దామంటే వర్షం అవుతుంది, కొంచెం వచ్చేది కాదు ఏం లేదు, కొంచెం మబ్బు పట్టడం పోతుంది, మరి వచ్చేది కాదు ఏం కాదు. ఆ సన్నజల్లు ఎటు సరిపోవట్లే ఈ మొక్కలకి. ఎరువుల కంటే లిక్విడ్లే ఇవ్వాలండి ఎక్కువ. లిక్విడ్లు ఇచ్చుకుంటేనే మనకి వెయిట్ తగ్గిపోతుంటది. కుండీలు మట్టి అది ఎరువు ఇస్తుంటే ఏమైతుంది, ఆ ఎరువు అంతా ఎక్కువైపోతుంది. ఆ మట్టి ఎరువు మళ్ళీ నెక్స్ట్ టైంకి 2-3 బకెట్లు అయిపోతుంది, అప్పుడు బరువు ఎక్కువైపోతుందండి మిద్దె కూడా. అందుకనే ఎక్కువ ఫస్ట్ మనం పెట్టేటప్పుడు బాగా ఎరువుతో కలిపి పెట్టేసుకొని ఇక నెక్స్ట్ నుంచి ఎక్కువ లిక్విడ్లు, అప్పుడప్పుడు ఎరువు ఇచ్చుకున్నా లిక్విడ్లు ఇచ్చుకుంటుంటే ఈ ఆకుకూరలకి, టమాటాలకి, దోసకాయలకి వీటికి మంచిగానే ఉంటుందండి. కొంచెం ఫ్రూట్స్ వాటికి అయితే ఎక్కువ పని చేయదేమో కానీ బాగానే ఉంటాయి స్మూత్. కాకపోతే కొంచెం ఎరువులు ఎక్కువ ఇచ్చుకోవాలి. ఈ చిన్న చిన్న వాటికైతే మాత్రం ఎక్కువ లిక్విడ్లే ఇచ్చుకోండి. ఎరువులు దాబాని మరీ బరువులు పెంచమాకండి, ఎంత ఇంత ఎరువులు వేసి. చిన్న పోతుంది విజయ, పోతుంది, అక్కడ పెట్టేసి ఇలా. అక్కడ బచ్చల కూర ఉందండి. మొన్న ఫస్ట్ వచ్చినప్పుడు బాగా రోగం వచ్చింది, తెల్ల రోగం. 2 times 3 times మందు కొట్టాక చూడండి ఎంత గ్రీన్ గా ఎంత బాగా వచ్చిందో అసలు. ఇప్పుడు రోగం పోయింది. కొన్నిటికి పోలేదండి, కొన్ని చెట్లు తిప్పుకోవట్లేదు. కానీ మరి కుండీలో కొంచెం మరి బలం ఎక్కువ ఉందో ఏమో కానీ తొందరగానే తిప్పుకున్నది, మంచిగానే వచ్చింది. మరి కింద దాకా కోసేయి మాకు ఈజీగా, మళ్ళీ ఎగురులు రాదు. ఎండలు ఎక్కువ వేసినాయి అనుకో తొందరగా ఎండిపోతుంది. అదే వర్షం వస్తే ఏం కాదులే కానీ రోజు వర్షాలు తగ్గినప్పుడు మొత్తం కోసేస్తట చెట్టు ఎండిపోతుంది బచ్చల కూర.
నేనైతే ఈసారి ఎక్కువ ఊకతో పెట్టేశానండి చెట్లన్నీ. ఇవ్వండి చూడండి, అంతా ఊక ఎక్కువ. చూడండి ఊక ఎట్టుందో. మట్టి కూడా మంచిగా లైట్ వెయిట్ ఉండాలని మనము చెట్లు పెట్టుకోవాలి అనుకొని మనం మిద్దె మీద పెట్టుకోవాలనుకొని కట్టుకుంటే ఏం భయం ఉండదండి. మనం ఎప్పుడో మనం ఇంత ముందు అసలు అనుకోలేదు కదా మిద్దె మీద పెడతాం అది ఇదని. ఇప్పుడు ఇక ఒకళ్ళు పెడుతున్నారని ఒకళ్ళు, ఒకళ్ళు పెడుతున్నారని ఒకళ్ళు పెట్టేస్తున్నారు. కానీ మనం మిద్దె కూడా చూసుకోవాలి. కట్టుకునేటప్పుడే మనం ఇలా ఇన్ని స్టేర్లు కట్టుకున్నప్పుడు పైన మనం పెట్టుకుందాము అని వేసుకుంటే ఏం భయం లేదు. కానీ లేకపోతే మాత్రం లైట్ వెయిట్ గానే ఉంచుకోండి. ఓ పెట్టేస్తున్నారు కదా అని చెప్పేసి బరువులు పెట్టి మాకండి, ఎందుకైనా మంచిది. చాలా మంది కూడా చెప్తున్నారు ఊకే ఎరువులు వేసి బాగా మరీ ఎక్కువ ఎక్కువ చేసేవి మాకండి. ఎక్కువ లిక్విడ్లతోటే ఉంచండి చెట్లని. పెట్టేటప్పుడు గట్టిగా ఎరువు మంచిగా వేసి పెట్టేస్తే ఇక తర్వాతకి అంత మనం చేయాల్సింది అంత ఎరువులు వేయాల్సిన అవసరం ఉండదండి అసలు. వాళ్ళకి చుక్కలు వచ్చేస్తుంది గంగబాయల కూర. అప్పుడు ఎండాకాలం ఏం కాదు, ఇది ఎంత వచ్చినా పీకారంట కాదు, తులసమ్మ అంటుంది అమ్మ. ఆహా, ఇంకా ఆడాడుంది. వర్షం వస్తే ఏం లేదులే కానీ అంత చుక్కలు వచ్చేస్తుంది బాగా. ఇక్కడ కొంచెం బచ్చల కూర ఉందండి. మంచి మంచి వరకే కొయ్యిజియా. అది కోసి అయిపోతే ఎట్టాగో మళ్ళీ అదే వస్తుంది. కోసేయి మొదలు కంట కోసే అసలు మళ్ళా వస్తే వచ్చింది, లేకపోతే అది రోగం బాగుంటుంది. చాలా రోజులు అయింది అసలు అది వేసి కూడా ముదురుతుంది ఆకు కూడా. మనం కొత్త మొక్కలు వచ్చినాయి చాలా బాగానే. ఎక్కువ రోజులు ఉంచినా మరీ బాగా కాడ ముదిరిపోతుంది. దాంట్లో చూడు విజయ, వర్షం నీళ్ళు కూడా పడలేదు, అంత దగ్గరకు వచ్చేసింది, ఎండిపోయింది కింద భూమి. పడే ఏదో అటు పిచ్చుకున్నది ఒకటి తీసేయి, మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి ఎవరికన్నా ఇచ్చినా బాగుండదు. బచ్చల కూర ఇంకా చాలా మొలిసిందని పెట్టాము, మంచిగానే ఉన్నది. ఇది మంచిగా ఎరువేసి చూస్తాం, మంచిగా ఉంటే ఉంచుతా, లేకపోతే తీసేస్తాం దీన్ని. ఇప్పుడిప్పుడే పెట్టామండి, ఇంకా 2 టైమ్స్ 3 టైమ్స్ అయితే ఏమన్నా మంచిగా హార్వెస్ట్లు వస్తాయేమో. ఇప్పటికైతే ఇంకా మొలిస్తే కాడే ఉన్నాయి. ఇక్కడ చూడండి తోటకూర ఒక్క చెట్టే ఎంత గుబురుగా ఎట్లొచ్చింది. ఒక్కొక్కటి మొలిస్తే ఇలాగ ఉంటాయి. విత్తనాలకు వదిలేసానండి దీన్ని. అంతా తోటకూర అంతా ఇలాగొచ్చేసింది మంచిగా. ఆకులు ఉన్నాయి, ఆకులు కోసేసి ఇవి విత్తనాలు కొంచేస్తాం మిగతాది. ఇది తోటకూర ఆకుల వరకు కోసేద్దామండి, మిగతాది.
తోటకూర రాలేదా ఈజీయా? మరి మనకి ఎండాకాలం అప్పుడు బాగానే వస్తాయి కదా, రాలేదా? వచ్చిందా? ఎందుకని కుళ్ళిపోయి ఉంటది అంత వర్షం బాగా ఎక్కువై. కాయలు ఆ కాడల వరకు ఆ కాయలు ఉంచేయలేదు, మనం తడ విత్తనాలు చేద్దాం. ఇంకా లేట్ అవుతుంది.
భలే ఇదో బాగుంటది.
ఇదే తోటకూర. ఇది తోటకూరలో చాలా రకాలు ఉన్నాయి. ఒకటి ఎడల్పు ఉంటది ఆకు బాగా, ఒకటేమో ఇలా ఉంటది.
పూలు పూలు వస్తున్నాయా?
అందుట్లో చూడు బలం, కాకర తీగ దాంట్లో ఆ బంతి చెట్లు కొనిస్తే మొత్తం అదే లాగేసుకుంటుంది. చూడు ఎంత కాడ చూడు అసలు ఎంత బలంగా వచ్చేసిందో అది. అను వాళ్ళ ఇంటికాడైతే నా ఎత్తు నుంచి దాటిపోయింది తోటకూర చెట్లు. కానీ మంచి ఆకు అది, అది ఒక రకమైన తోటకూర, చాలా బాగుంది. వాళ్ళు అదేదో మందు ఉంది విజయ వాళ్ళ దగ్గర, పట్టుకుంటారంటే అని లేదు అన్న వాళ్ళ అనిలు వద్దు మమ్మీ ఎందుకు అంత రిస్క్, మళ్ళీ మీరు పోయేది కథ మీద వద్దని చెప్పి పెట్టేస్తారు. అలా ఇక్కడ ఆన్లైన్ లో కూడా ఉంది అది. అది చాలా బలంగా మంచిగా వస్తున్నాయండి గులాబీ పూలు. అయ్యి అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర చూస్తాను నేను అమెరికాలో. కొంచెం ఒక్కొక్క స్పూన్ వేస్తే చాలండి చెట్టుకు బుట్టెడు పూలు గులాబీలు. నేను కూడా ఒక ప్యాకెట్ తీసుకొద్దాం అనుకున్నా, కానీ మా బాబు వాళ్ళు తీసుకురాని లేదండి, పట్టుకుంటే దానికి బాగా చికాకు అయిద్దని. మీకు ఎవరికైనా కావాలంటే ఆ పేరు ఏదంటో చెప్తాను. అది ఇక్కడ మన ఆన్లైన్ లో కూడా రేట్ ఎక్కువ, అక్కడే 1000 రూపాయలు 1100 ఎంతో ఉంది, ఇక్కడ 4000 దాకా ఉందండి అది. కాకపోతే మామూలు సేంద్రీయ పద్ధతిలో అది మామూలుగా మంచిదే, మనం మొక్కలకి వేసుకునేది ఇక్కడ సేంద్రియ ఎరువే, కానీ చాలా రేటు కాస్ట్ ఎక్కువ ఉంది. అక్కడే తీసుకొస్తే మంచిగా ఉండేది, కానీ తీసుకురాని లేదండి. ఈరోజు మన హార్వెస్ట్ అండి ఇది. గోంగూర కొంచెం, తోటకూర, దోసకాయలు, కాకరకాయలు అయితే 1 కిలో దాకా వచ్చినాయి అండి. ఇంకా ఇంకేమైనా ఉన్నాయో చూడు ఇది ఆకుల్లో. బచ్చల కూర. ప్రస్తుతానికైతే ఇదే హార్వెస్ట్ అండి. Thank you for watching.